హాయ్, హలో, నమస్తే అండి. మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను శ్యామలా గ్రీన్. మన ఇంటి రుచులు ప్రోగ్రాంకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నా కుంపట్లలో ఉండే చెట్లకు ఎన్ని పూలు వచ్చాయో చూపిస్తానండి. కనకాంబరము సుమారుగా ఒక 10-12 చెట్ల దాకా వేసుకున్నాను. అన్నీ పూలు చక్కగా పూసాయి. సమ్మరు అయిపోతుంది కదండి, చెట్లన్నీ సమ్మర్ అంతా నాకు ప్రతిసారి కోసినప్పుడు సులభంగా అసలు ఒక అరమూర వరకు పూలు వచ్చేవి. ఇంకా మరువము మల్లెపూలు కూడా కలిపి కట్టుకుంటే ఈజీగా ఒక మూర, ఒకటిన్నర మూర పూలు అయ్యేవండి ప్రతిసారి. నేనైతే ఇంకా ఇక్కడ నేను బెంగళూరులో ఉంటాను. అక్కడ అమ్మ అక్క కలిసి కోసుకొని మా అక్క కూతురికి తీసుకెళ్ళేవాళ్ళు. భలే చక్కగా పూలు అయితే వచ్చేవి. ఇంకా అమ్మకైతే క్యాన్సర్ కదండి, అమ్మ మొత్తము గుండు చేసుకోవాల్సి వచ్చింది. ఎంటికలన్నీ ఊడిపోతుంటే అమ్మకు పూలు పెట్టుకోవడానికి కాదు. ఇంకా మా అక్క అంటే మా బావగారు చనిపోయారు, ఆమె విడో. ఇంకా అందుకు మా అక్క కూతురు పెట్టుకుంటుందని ప్రతిసారి కోసి పూలు కట్టి తీసుకెళ్ళేవారు. నేను అప్పుడప్పుడు వెళ్ళినప్పుడు పూలు కోసానండి. ఇవైతే నేనే కోస్తున్నాను. ఎంత చక్కగా అసలు ప్రతి కొమ్మ కొమ్మకు మువ్వేసి పూలు వచ్చినాయండి. ఇవైతే ఇంకా వేరే వాళ్ళ ఇంట్లో చూశాను, వేరే రకము, కొంచెం లైట్ పింక్ కలర్లో రెడ్ కలర్లో ఉన్నాయండి. ఇంకా కనకాంబరాలు ఎన్ని రంగులు ఉన్నాయో నాకైతే కొంచెం వరకు ఐడియా ఉందండి, నేను చూసిన వరకు. ఇవి ఒక లాంటి లైట్ పింక్ రెడ్ ఉంది కదండి. ఇంకా ఎల్లో కలరు కనకాంబరం చూశాను వేరే ఆంటీ వాళ్ళ ఇంట్లో. మరి చెన్నైలో చూశానండి వేరే వాళ్ళు పెట్టుకొని వెళ్ళేటప్పుడు. ఆ రెడ్ కలరు కనకాంబరాలు అమ్ముతారండి అక్కడ, అమ్మే వాళ్ళ దగ్గర కూడా చూశాను. ఇంకా మన దగ్గర ఈ కనకాంబరం పూలలో కూడా కొన్ని లైట్ కలర్ ఉంటాయి, కొన్ని డార్క్ కలర్ ఉంటాయండి. రెండు నా దగ్గర ఉన్నాయి, రెండు నేను చూపిస్తాను. ఇంకా చెప్పాలంటే గ్రీన్ కలర్ ఉంటాయి, వైట్ ఉంటాయి. మనము కనకాంబరం మొక్కలు వేసుకోవాలంటే ఎవరింట్లో ఉన్నా మంచి ఆరోగ్యంగా పువ్వు అంతా ఓపెన్ అయ్యి పెద్ద పువ్వుగా వచ్చే చెట్టు చూస్తే వాళ్ళ ఇంట్లో పువ్వులు అయిపోయిన తర్వాత విత్తనాలు ఇవ్వండి అని అడిగితే వాళ్ళు ఇస్తారండి. ఇలాగ కంకులు కంకులు కోసుకొని ఆ కంకులు తెచ్చి మనం వేసుకోవచ్చు. లేదా ఆ కంకులు ఓపెన్ అవుతాయి నీళ్ళు పోసినప్పుడు పట్టని అది పగులుతుందండి. అది పడినప్పుడు కూడా ఇలాగ చెట్టు కిందనే మొక్కలు వస్తాయి, చిన్న మొక్కలు వస్తాయి. తర్వాత ఒక వారం 10 రోజులకంతా చక్కగా మనకింత ఒక 4 ఆకులు 5 ఆకులు వచ్చేంత మొక్కలు అవుతాయండి.
ఇంకా అలాగే మనము వర్షాకాలంలో విత్తనాలు వేసుకున్నామంటే ఇలాగ చిన్న చెట్లుగా వచ్చిన తర్వాత మనం వాటిని అప్పుడప్పుడు గమనిస్తూ చుట్టూ ఉన్న చెత్త చెదారం తీసేస్తూ కొంచెం కోకోపిట్ అవన్నీ కంపోస్ట్, వర్షాకాలం కోకోపిట్ ఇయ్యద్దండి, కంపోస్ట్ వేసుకోవాలి. ఫెర్టిలైజర్స్ వేసుకుంటే చక్కగా వస్తాయి. వర్షం నీళ్ళకు కూడా బాగా పెరుగుతాయి మొక్కలు. ఇలాగ కొద్ది కొద్దిగా పెరుగుతూ పెరుగుతూ ఇంకా నేనైతే ఒక్క ఒక్క చోట విత్తనాలు తెచ్చి వేసుకున్నాను. ఈ కుండీలోవి పక్క కుండీలో అవి కాయలు పగిలినప్పుడు దూరం వరకు కూడా ఇట్లా చిట్లినట్లు పడతాయండి, చిమ్మినట్ల. అలా పక్క కుండీల్లో పడి కూడా నాకు చాలా మొక్కలు వచ్చినాయి. ఇలాగా అంచెలంచెలుగా చిన్నదిగా ఒక 5 ఆకులు, 10 ఆకులు, తర్వాత ఒక 20 ఆకులు, తర్వాత 30 ఆకుల వరకు కూడా చెట్టు పెద్దగా పెరుగుతుంది. చక్కగా పెరిగిన తర్వాత మనకు మువ్వేయడం మొదలేస్తుంది. ఇలాగ చెట్టు బాగా ఆరోగ్యంగా మొత్తం అయిన తర్వాత మనకు మొగ్గకి మువ్వ వేయడం మొదలు పెడుతుంది చూడండి. అప్పుడు లేత చిగురు వచ్చి ఆ చిగురు మధ్యలో నుండి మనకు ఇలాగ మొగ్గలు రావడము, కంకులు రావడం మొదలవుతుంది. కంకు వచ్చినాక చిన్న చిన్న మొగ్గలు వస్తాయి, కానీ కనపడనంత. అవి వైట్ కూడా ఉంటాయి ఫస్ట్లో స్టార్టింగ్లో, తర్వాత కలర్ కొంచెం చేంజ్ అవుతాయి. అలాగా ఇంకా తర్వాత ఇంకా ఇలాగ ఓపెన్ అవుతూ అవుతూ ఫ్లవర్స్ మొత్తం ఓపెన్ అయిపోతాయండి. చాలా అసలు సమ్మర్లో అయితే నా చెట్ల నిండా ఫ్లవర్సే ఉన్నాయండి, నేను చెప్తున్నానని కాదు. చాలా అదిగోండి, ఇవైతే బాగా కొంచెం లైట్ కలర్ ఉన్న పూలు. కింద ఉన్న చెట్లకైతే ఇంకా తిక్కు కలర్ ఉన్నాయండి, బాగా ఎక్కువ తిక్కు ఉన్నాయి. ఇలాగా ఆ చెట్లని మనం ఏమి ఇంకా సీజన్ అయిపోయిందని చెట్లు తీసుకునే పని లేదండి. అలాగే చూడండి ఇవి ఎంత తిక్కు కలర్ ఉన్నాయో. ఇలాగే వదిలేసుకుంటే అవి ప్రతి సంవత్సరము దాని కాపు టైం రాగానే చక్కగా పూత వస్తుందండి. మొగ్గలు కంకులు వేస్తుంది, పువ్వులు వస్తాయి చక్కగా. అపార్ట్మెంట్లో ఉన్నాను కదండి, చుట్టుపక్కల మొత్తం గోలనే, ఎవరో ఒకరు మాట్లాడుతుంటారు, టీవీలు పెడుతుంటారు, గోల గోల ఉంటుంది. నేనేమి ఇవి వీడియోలు ఎడిటింగ్ చేసుకోవడానికే కుదరట్లేదు, అందుకే వీడియోలు పెట్టలేకపోతున్నాను. చూడండి, ప్రతి చెట్టుకి ప్రతి కొమ్మకి రెమ్మ రెమ్మకి కంకులు వేసేసి అన్నీ ఓపెన్ అయిపోతాయి. సమ్మర్ వచ్చిందంటే మనకు మల్లెపూల సీజన్ కన్నా ముందే స్టార్ట్ అవుతుంది కనకాంబరము. మల్లెపూల సీజన్ అయిపోయినాక కూడా కనకాంబరాలు పూస్తూనే ఉంటాయి. మనం దీనికి ప్రత్యేకంగా అయితే ఏమీ ఇవ్వట్లేదు. చూడండి, నేను ఇచ్చే ఫెర్టిలైజర్స్ అన్నీ మీకు చెప్పకుండా అయితే ఏం లేదు. చూడండి నా చెట్లు ఎంత డార్క్ కలర్ ఉన్నాయో. ఇలా డార్క్ కలర్ ఉంటే మంచి ఆరోగ్యంగా ఉన్నాయి చెట్లు అని అర్థము. పక్కన ఏదో లైట్ కలర్ ఉంది అని అనుకుంటున్నారు కదా, అది మల్లె చెట్టు అండి. చిగుర్లు ఇప్పుడే కొత్తగా వస్తున్నాయి. కనకాంబరం చెట్లు మటుకు అవి డార్క్ కలర్ ఉంటాయి, బాగా మంచి ఆరోగ్యంగా. ఆకుల ద్వారానే పత్రహరితం తయారవుతుంది కదండి, సూర్యరశ్మి ద్వారా. చెట్టు అదే ఆరోగ్యము. చూడండి, దానికి తోడు నేను ఇంకా మామూలుగా ఎగ్ సెల్ పొడి, మళ్ళీ కంపోస్ట్ వేస్తాను, ట్యాబ్లెట్స్ వేస్తాను, మళ్ళీ ఇంకా ఫెర్టిలైజర్స్, బనానా ఫెర్టిలైజరు, నేరేడు పళ్ళ ఫెర్టిలైజర్ ఇలాంటివన్నీ వేస్తాను. ఇంక ఇవేనండి నేను ప్రత్యేకంగా ఎరువులు కానీ బయట నుండి మందులు కానీ ఎప్పుడు తెచ్చి వేయను. ఇంకా రోజు నిన్న ప్లాస్టిక్ మూతలో, బ్లూ కలర్ మూతలో కోసాను. ఈరోజు ఈ బయట కూరగాయలు కొనడానికి వచ్చానండి చాట తీసుకొని. ఇంకా పూలు చాలా ఉన్నాయి కదా అని పక్కింటి ఆవిడ అడిగింది, ఆమెకు కోసిద్దామని చెప్పి కోస్తున్నాను. చాలా చాలా ఎక్కువ పూలు వస్తాయండి. మనం కుండీలలో వేసుకున్న, మనం ఏమన్నా తోటలో కానీ పొలంలో కానీ వేసుకోకుండా కుండీలలో వేసుకున్నా కూడా మన చెట్లు మనం వేయాల్సిన కంపోస్టు, ఫెర్టిలైజర్స్ ఇస్తున్నాం కాబట్టి రెగ్యులర్గా వాటికి అందాల్సిన టైంలో ఇస్తాము. వర్షాకాలం అయితే నేను మామూలుగా విడిగా వర్షం వచ్చిన రోజు నీళ్లు పొయ్యనండి. అవే వర్షం నీళ్ళతోనే చెట్లు చాలా చక్కగా వస్తాయి. మనము ఇలాగ చిన్న విత్తనాలతో చిన్న మొక్కలు వచ్చేటివి కాకుండా కూడా మనం కొమ్మలు బాగా బోరున తుఫాన్ లాగా 4-5 రోజులు కంటిన్యూ వర్షం పడుతుంది చూడండి. చూడండి, మరువం కూడా నేను పెంచుకుంటున్నాను. అట్లాగే కంటిన్యూగా మనకు వర్షం పడినప్పుడు మనం ఆ కంకులు అయిపోయిన తర్వాత అంతంత కొమ్మలుగా, మన కంకి ఎంత ఉంటుందో అంత కొమ్మలుగా మనం చిగురు కొమ్మలు తుంచుకొని ఇసుక, మట్టి రెండు లేదా కోకోపీటు మట్టి రెండు బాగా కోకోపీట్ ఎక్కువ వేయాలి. అలాగ వేసి మట్టి వర్షంలో మనము అవి కొమ్మలు కొమ్మలుగా నాటుకుంటే కూడా ఒక కంటిన్యూగా ఒక 4 డేస్ 5 డేస్ వర్షం వచ్చినప్పుడు ఆ కొమ్మలకి చిన్న అడుగు భాగంలో మనం మట్టిలో పెట్టిన భాగంలో రూట్స్ వస్తాయి. చూడండి ఎంత డార్క్గా ఎంత అందంగా ఉన్నాయో కనకాంబరం పూలు. చాలా థిక్ కలర్ ఉన్నాయి ఈ చెట్టు పూలు అయితే. అలాగే రకరకాలుగా లైట్ కలరు, ఒకలాంటి పింక్, ఇదే పువ్వులోనే పింక్ మిక్స్ అయ్యి కూడా light pink colour, red colour, yellow colour ఇలాగ అన్ని రకాలుగా ఉంటాయండి. ఒక 4 చెట్లు వేసుకోండి, ఇంకా మీరు ఏం చేయకుండానే అవి అభివృద్ధి పొందుతూ అసలు ఇంకా ఒక చెట్టుకు 4 చెట్లు, ఒక చెట్టుకు 4 కంకులు వచ్చినా కూడా ఈజీగా 16 చెట్లు వేసుకునేలాగా విత్తనాలు వస్తాయి. కాకపోతే మనం విత్తనం పడిన తర్వాత అప్పుడప్పుడు గమనించుకోవాలి, ఎందుకంటే పురుగు పట్టి కూడా విత్తనాన్ని తినేస్తుంది. మనకి నెక్స్ట్ మళ్ళీ కొత్త చెట్లు వేసుకోవడానికి వీలు లేకుండా ఆ విత్తనాలు లేకుండా చేస్తుంది పురుగు. ఆ పురుగుని గమనించుకొని మనం కొంచెం నీమాయిల్ అలాంటివి వేసుకుంటే కంకిపైన పురుగు తినకుండా విత్తనం మనకు మిగులుతుంది. కొమ్మలు తెచ్చుకొని కానీ మొక్కను పెట్టుకోవచ్చు. చాలా సులభంగా మన ఇంట్లోనే కనకాంబరం మొక్క పెరుగుతుంది.
వర్షాకాలం వర్షం నీళ్ళు పడినా కూడా విడి టైంలో మనం నీళ్ళు పోసుకోవాలంటే బియ్యం కడిగిన నీళ్ళు పోసుకుంటే చాలా నా చెట్లలాగే గ్రీన్ కలర్గా మంచి ఆరోగ్యంగా చాలా పూలు వచ్చే చెట్లుగా మారుతాయి. కనకాంబరం చెట్టుకొకటి, కరివేపాకు చెట్టుకొకటి బియ్యం కడిగిన నీళ్ళు పోయండి, చాలా ఆరోగ్యంగా ఉంటుంది. ఇంకా వర్షాకాలం కాబట్టి మనం పోయకున్న దేవుడే వర్షం ద్వారా నీళ్ళు పోస్తాడు. మంచి ఆరోగ్యంగా మన మొక్కలు పెరుగుతాయి. కనకాంబరం మొక్క ఎలా వేసుకోవాలి, ఎలా పెంచుకోవాలి అని చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, బెల్ ఐకాన్ కొట్టండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు చూడడం కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను లేట్ అయినా కూడా మంచి మంచి వీడియోలు, రియల్ వీడియోలు పెడతాను. Thank you for watching.